Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా రౌడీలైతే బాంబ్ వేయడంతో అక్కడంతా అల్లకల్లోలం అవ్వడంతో ఆద్య చేయి పట్టుకొని శ్రీను పరిగెత్తుతూ ఉంటే అప్పుడే అందరూ గుంపులు గుంపులుగా పరిగెత్తుతూ ఉండడంతో ఆద్య చేయి వదిలేసి చారు చేయి పట్టుకుంటాడనమాట. కానీ శ్రీనుకి చారు చేయి పట్టుకున్నాను అనేది తెలియక అలా శ్రీనుని తీసుకెళ్ళిపోతాడనమాట. అలా తీసుకెళ్ళి అడవుల్లోకి తీసుకెళ్ళిపోతాడనమాట. అలా ఆద్య మాత్రం ఇక్కడ ఎక్కడున్నావు బావా, ఎంతసేపు అయింది బావా, ఎలా ఉన్నావు బావా, ఏ ప్రమాదంలో చిక్కుకున్నావు బావా అనేసి ఆద్య అయితే శ్రీను గురించి ఆలోచిస్తూ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ చారుని తీసుకెళ్ళిపోవడంతో చారు ఆద్య ఆద్య అక్కడ బాధపడుతుంది అన్నా కూడా ఇక్కడ శ్రీను కూడా ఎక్కడున్నావు ఆద్య, నిన్ను వదిలేసి నేను ఈ రాక్షసిని తీసుకొచ్చాను అనేసి అనగానే, ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు, నేను కూడా నీ భార్యనే కదా అనేసి చారు అంటూ ఉంటుందన్నమాట. కానీ శ్రీను నేను ఆద్య చేయి పట్టుకున్నాను, అప్పుడే అదెలా మిస్ అయ్యి నీ చేయి పట్టుకున్నాను అనేసి శ్రీను అనుకుంటూ అనుకుంటూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే అలా చాలా చలి వేయడంతో మంటలైతే వేసుకుని ఉంటారనమాట. కట్టెలు అంటపెట్టి మంట అయితే వేసుకొని కూర్చుని ఉంటారనమాట. అప్పుడే చారు, బావా నాకు చాలా ఆకలిగా ఉంది బావా అనేసి అనగానే అక్కడ ఉన్న ఫ్రూట్స్ అయితే తీసుకొని ఇద్దరు అంటే శ్రీను చారుకి ఇవ్వడంతో చారు తింటుందన్నమాట. శ్రీను కూడా ఆకలి అవ్వడంతో శ్రీను కూడా తింటాడనమాట. పైన ఉరుములు మెరుపులు అవుతూ ఉంటాయన్నమాట. అప్పుడే వాళ్ళకి ఆ ఫ్రూట్స్ తినగానే కొద్దిగా మత్తొచ్చినట్టు అయిపోతుందన్నమాట. ఆ పళ్ళు మత్తు మత్తు ఉండే పదార్థంలా ఉంది కాబట్టి అలా ఇద్దరికి మత్తొచ్చినట్టు వచ్చేస్తుందన్నమాట. ఉరుములు మెరుపులు రాగానే చారు అయితే శ్రీనుని హత్తుకుంటుందన్నమాట. శ్రీను శ్రీను కూడా చారుని గట్టిగా హగ్ చేసుకొని ఇద్దరు ఒకరినొకరు మైమరిపు మర్చిపోయి ఇద్దరు ఒకరినొకరు కౌగలించుకునేస్తారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో వాళ్ళిద్దరికీ అక్కడే ఫస్ట్ నైట్ జరిగిందా లేదా అనేది మనం చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.